U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Sir, ఏదైతే వికారాబాద్ Damagundam ఫారెస్ట్ ఏదైతే ఉందో అది ఫారెస్ట్ మొత్తం రెండు వేల తొమ్మిది వందల ఎకరాలు. రెండు వేల తొమ్మిది వందల ఎకరాలు మొత్తము ఒక నేవీ ఫోర్స్ నేవీ వాళ్ళకి ఇవ్వడం ఇవ్వడం అది ఎంతవరకు కరెక్ట్? ఈవెన్ అక్కడ పన్నెండు లక్షల చెట్లు అనేది నాశనం చేసి అక్కడ ఈ యాంటీనా యాంటీనా సిగ్నల్స్ కానీ అవన్నీ పెట్టబోతున్నారు. అక్కడ కొత్త టౌన్షిప్ అనేది అక్కడ నిర్మి నిర్మించబోతున్నారు ఈ పన్నెండు వేల పన్నెండు లక్షల చెట్లు కొట్టేసి. సో ఇది ఎలా చూడొచ్చు అంటారు సార్? ఒక అది చెట్లు నాశనం చేసి ఒక టౌన్షిప్ కట్టడం ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు అక్కడ హైదరాబాద్కి అది పెద్ద ఆక్సిజన్ అని చెప్పొచ్చు. సో ఇప్పుడు ఇది ఎలా చూడొచ్చు అంటారు?
అది ఒక రకంగా చెప్పాలి అంటే మరి దురదృష్టకరం. ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నారు అనేటువంటిది వాళ్ళే ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇప్పటికి ఖచ్చితంగా చెట్లు నాటండి, చెట్లు పెంచండి. ఇప్పటికే రకరకాల మన హైదరాబాద్లో ఇప్పుడు వర్షాలు చూస్తున్నాం, ఎలా వస్తున్నాయి మీకు క్లౌడ్ బర్స్ట్ లాగా ఒక్కసారి వచ్చేసి కొట్టుకుపోతున్నారు అందరూ. అలాంటి పరిస్థితుల్లో ఈ ఏ మాటగా మాట గత ప్రభుత్వం పచ్చదనానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చి చాలా పల్లెవనాలని అవని ఇవని చాలా వరకు చాలా కార్యక్రమాలు చేశారు వాళ్ళు. ఆ వికారాబాద్ అడవి అంటే ఇవాళ ఇక్కడ చుట్టుపక్కల హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరికీ అది ఒక ఆట విడుపు ప్రదేశం. అక్కడికి వెళ్ళి చక్కగా ఫ్యామిలీస్తో ఎంజాయ్ చేసి వస్తుంటారు. ఇంకా మీరు చేయాలంటే ఇంకో చోట చేసుకోవచ్చు, కానీ అక్కడ ఉన్నటువంటి అడవి కొట్టేయటం మూలాన ఒక ఒక ఇదే కాదు, ఒక మీకు చెట్లు వరకే జరుగుతుందని మనం అనుకుంటున్నాం. కా కానీ దాంట్లో నివసించేటువంటి వన్యప్రాణులన్నీ కూడా ఇవాళ చాలా ఊర్లలో అడవుల్లో ఉండాల్సిన కోతులన్నీ వచ్చి ఊళ్ళ మీద పడుతున్నాయి. కారణం ఏంటి? వాటికి అడవిలో సరైనటువంటి ఇది లేక అడవులు నరికేయటం మూలానే కదా. రేపొద్దున ఇలాగ మనం కట్టుకోవటానికి ఉన్న చక్కటి అడవిని నరకటం అనేటువంటిది మరి అది ఎలాంటి ఆలోచన, ఇలాంటి ఆలోచన వీళ్ళకి ఎందుకు వచ్చింది? ఫారెస్ట్కి సంబంధించింది మరి అది సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన వ్యవహారం, మరి అక్కడి నుంచి వీళ్ళు ఎలా పర్మిషన్స్ తెచ్చుకున్నారు అనేటువంటిది ఇంకా పూర్తి వివరాలు మనకు బయటికి రావాలి. ఏదైనా కూడా మనకి నగర నిర్మాణానికి పౌరులకి సంబంధించినటువంటి ఫెసిలిటీస్ కావాల్సిందే, దాంట్లో అనుమానం లేదు. కానీ పర్యావరణానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఖచ్చితంగా ఉంది. మీరు ఒక చెట్టు కొట్టేస్తే దాన్ని ఇంకో చెట్టున ఇంకో చోట పెంచవచ్చు, కానీ ఒక అడవిని వేల ఎకరాల అడవిని మీరు తీసేసిన తర్వాత దాన్ని ఎక్కడ పెంచుతారు మీరు? కాబట్టి ఇది ఆహ్వానించదగ్గ పరిణామం కాదు. దీని వెనకాల ఏం జరిగింది అనేటువంటిది ఇంకా పూర్తి స్థాయిలో మనకి ఇన్ఫర్మేషన్ లేదు. మరి ఎలా జరిగింది, పైన వాళ్ళు ఎలా ఒప్పుకున్నారు, మిగతావన్నీ మిగతా డిపార్ట్మెంట్స్లన్నీ ఎలా ఉన్నాయి అనేటువంటిది మనకి ఇంకా వివరాలు రావాల్సి ఉంది. ఏదైనా పర్యావరణానికి హాని కలిగించేటువంటి ఇలాంటివి రావటం అనేటువంటిది, ఇలాంటివి జరగటం అనేటువంటిది దురదృష్టకరమే. దాన్ని గవర్నమెంట్ మళ్ళీ ఒకసారి ప్రజాగ్రహం దాని మీద వ్యక్తం అవుతోంది.
అన్ని వర్గాలు కూడా దాన్ని వ్యతిరేకిస్తున్నాయి కాబట్టి ఆ, చాలామంది దాని మీద యాజిటేషన్ చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా అది ముందుకెళ్ళే అవకాశం అయితే లేదని నేను అనుకుంటున్నాను.
ధర్నాలు చేస్తున్నారు అందరూ.
ఎందుకంటే ప్రజాగ్రహం ఒకసారి వచ్చిన తర్వాత ఎవరైనా సరే దానికి తలొగ్గాల్సిన పరిస్థితి కల్పిస్తుంది. పై పర్టికులర్గా ఇలాంటి విషయాలు అడవులను నరికేయటం అనేటువంటిది ఎవరం కూడా ఆహ్వానించదగ్గ విషయం కాదు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.